పద్నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను మరియు పదహారు వచనాలు చదువుకుందాము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. సమయమును పోనీయకుము. దేవుని వాక్యము ద్వారా మనకు తెలియచేయబడుతున్నటువంటి ఒక శ్రేష్టమైన మాటగా మనం జ్ఞాపకం చేసుకొనబోతున్నాము. స్నేహితులారా, పౌలు గారు చెప్తూ ఉన్నారు, జ్ఞానులు సమయం విషయంలో జాగ్రత్తగా ఉంటారు అని, అజ్ఞానులు సమయాన్ని నిర్లక్ష్యం చేస్తారు అని. ఎప్పుడైనా మనం గమనించగలము, సమయం చాలా విలువైనది. పోగొట్టుకున్న సంపదను కష్టపడి ఏదో ఒక రీతిగా మరలా తిరిగి సంపాదించుకోవచ్చు. పోగొట్టుకున్న జ్ఞానాన్ని మరలా చదువుకొని పొందుకోవచ్చు. కోల్పోయినటువంటి ఆరోగ్యాన్ని వైద్యము ద్వారా ఎంతో కొంత మరలా పొందే అవకాశం ఉంది. అదే పోగొట్టుకున్న సమయమును జీవితంలో ఎన్నడూ కూడా మరలా తిరిగి పొందలేము అనేది ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు ప్రియులారా. ఎప్పుడైతే మనము క్రమశిక్షణ కలిగి ఉంటామో సమయాన్ని జాగ్రత్తగా వినియోగపరుచుకుంటాము. ఒక సామెత చెప్తా ఉంటారు, సమయము కెరటము ఎవరి కొరకు కూడా ఆగవు అని చెప్పి. Time and tide wait for none అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. నిజంగానూ మన జీవితంలో మన కోసం సమయం ఆగేది కానే కాదు. సమయాన్ని మనం అందిపుచ్చుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకొని మన జీవితాన్ని మేలుకరంగా మార్చుకునే బాధ్యత మనపైనే ఉంది. కొంతమంది చెప్తా ఉంటారు, మాకు సమయమే లేదండి అని. కానీ ప్రియులారా, పనిచేసే మనసు ఉండాలి, కానీ వినియోగపరుచుకునే మనసు ఉండాలి. కానీ మనకు కావలసినంత సమయం ఉంది అనే విషయాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. జ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా వ్రాయబడినటువంటి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని చదువుతూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, వాక్యంలో ఉన్న ఈ మాటను జాగ్రత్తగా గమనిస్తే కార్యారంభము అనగా ప్రారంభము ఎప్పుడు కూడా మేలే అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడు మేలుకరంగా ఉంటుంది అనంటే సరి అయిన సమయానికి ప్రారంభించినప్పుడు మాత్రమే. సమయం మించిపోయిన తర్వాత ప్రారంభిస్తే ప్రయోజనమేమీ కూడా కనిపించదు. అయితే అంతము ప్రారంభం కంటే మేలుగా ఉంటుంది అని జ్ఞాని తెలియచేస్తూ ఉన్నాడు. ఎప్పుడు అంతము అంతకంటే మేలుగా మార్చబడుతుంది అని అనగా మనము సరి అయినది జరిగించినప్పుడు మాత్రమే. ఏదో ఒకటి చేసేస్తే మనకు ముగింపు మేలుకరంగా ఉండదు. సరి అయినది చేయాలి, శ్రేష్టమైనది చేయాలి, మంచి వాటిని మనము చేయబద్ధులమై ఉంటున్నాము ప్రియులారా. కనుక కార్య ఆరంభము, కార్య అంతము ఇవి రెండు కూడా సమయాన్ని బట్టి మనం జరిగించినప్పుడు, సమయాన్ని ఆలోచన చేసుకొని మనం జరిగించినప్పుడు మన జీవితాలు చాలా మేలుకరంగా ఉంటాయి. ఒక విధంగా చెప్పాలి అంటే ప్రియులారా, కార్యారంభము అంటే సరి అయిన సమయంలో మనము ప్రారంభించడము అనేది, చేయడము అనేది ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. సమయానికి మనం చెయ్యాలి. కొన్నిసార్లు మనము ఈ లోకంలో ఉన్న వాటిని బాగానే పాటిస్తాము, కానీ దైవ సంబంధమైన వాటి విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటాము. ముఖ్యంగా ఆరాధనకు మనము వెళ్ళే విషయంలో ఏ సమయానికి వెళుతున్నామో ఎప్పుడైనా ఆలోచన చేసుకున్నామా? నేను ఆరాధనకు వెళ్ళాను అని భావిస్తాము తప్ప ఏ సమయంలో వెళ్ళామో అనేది ఎప్పుడు కూడా చూసుకోమండి. కనుక ప్రారంభము మేలు అని వ్రాయబడుతూ ఉంది. అంటే సరి అయిన సమయంలో మనము వెళ్ళుట లేక సరి అయిన సమయానికి మనం అక్కడ ఉండుట ఎప్పటికీ కూడా మనకు మేలుకరంగానే మార్చబడుతూ ఉంటుంది. అనగా వెంటనే మనం లోబడ్డం నేర్చుకోవాలి. మనము సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సరి అయిన సమయంలో ఎప్పుడైతే మనము దేవునికి విధేయత చూపిస్తామో, దేవుని మాటకు మనము అంగీకరించే వారముగా ఉంటామో, అది మన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలిగినట్లయితే అది మార్కు సువార్త మొదటి అధ్యాయము. యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నారు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొనుచుండిరి. వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలోనే జెబెదయిని దోణిలోనే జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ప్రియులరా, ఈ వాక్యాన్ని మనము గమనిస్తున్నప్పుడు మనకు తెలుస్తున్నటువంటి ఒక సత్యం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు కొంతమందిని పిలుస్తూ ఉన్నారు, నా వెంబడి రండి అని చెప్పి. యేసయ్య పిలిచే సమయము ఆలోచన చేద్దాము. వారు మంచి బిజీగా ఉన్నప్పుడే, చేపలు పట్టుకుంటున్నప్పుడు, వారి పనిలో వారు నిమగ్నమై ఉంటున్నప్పుడు, బాధ్యత కలిగి వారు జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారిని పిలుస్తూ ఉన్నారు. వీళ్ళేదో ఖాళీగా ఉన్నప్పుడు, ఏ పని కూడా చేయకుండా మౌనంగా ఉన్న సమయంలో, లీజర్ సమయంలో ప్రభు వారిని పిలవడం లేదండి. చాలా బిజీగా ఉన్నప్పుడే ప్రభు పిలిచారు. కానీ వాక్యంలో వ్రాయబడింది, వెంటనే వెంటనే వారు తమ దోణిలు విడిచిపెట్టారు. వెంటనే వారి తండ్రిని జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువును వెంబడించారు. వారి జీవితాలు ఎంత అద్భుతంగా మారిపోయినాయండి. వారు ఎంత ఆశీర్వాదకరంగా మార్చబడి ఉన్నారు. మహోన్నతుడైన దేవుణ్ణి వెంబడించే అవకాశము, దేవుని చేత దేవుని కొరకు ఈ లోకములో పంపించబడేటువంటి ఆధిక్యత వారు కలిగి ఉండడం అనేది వారు ప్రారంభము ఎంత త్వరగా దేవునికి విధేయత చూపించారో దానిని బట్టే ఆధారపడి ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, చాలా పర్యాయములు ప్రభు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు కదా. వెంటనే దేవునికి విధేయత చూపిస్తున్నామా, లేక కాలహరణం చేస్తున్నామా? తర్వాత ప్రభువా ఇప్పుడు కాదు నాయనా అని మనం ఒకవేళ ఆలస్యం చేస్తూ ఉన్నామా? బైబిల్ చెప్తుంది, కార్యారంభము మేలు. సరి అయిన సమయంలో దేవుని మాటకు మనం విధేయత చూపించాలి. దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూడాలి అని అనుకుంటే, మన జీవితము ఆశీర్వాదకరంగా మారాలి అని ఆశపడుతూ ఉంటే గనక స్నేహితులారా, మనం దేవుని మాటకు వెంటనే విధేయత చూపించాలి. బైబిల్ గ్రంథంలోనే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ప్రభు జకియాతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జకయా త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. ప్రియులారా, జకియా చెట్టు పైన ఉన్నాడు. ప్రభు ఆ చెట్టు క్రిందకు వచ్చి జకియాను చూసి మాట్లాడుతున్నారు, నువ్వు త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. ప్రభు చెప్తున్నారు సమయాన్ని, ఈరోజే నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను, ఈరోజే నీ జీవితంలోనికి నేను రావాలనుకుంటున్నాను. ప్రియులారా, ఆల్ ఆఫ్ you సడన్గా అది ఊహించని సమయం అది. జకియా జస్ట్ ఏసయ్య ఎవరో చూద్దాము అని అనుకున్నారు, కానీ ఏసయ్య చెప్తున్నారు నేడు నేను నీ ఇంటికి వస్తాను అని. వాస్తవానికి మనమైతే ఎలా స్పందిస్తాము? సిద్ధపడలేదనుకుంటాం కదా. సరి సరియైన రీతిగా మనము మన జీవితాన్ని సిద్ధపరచుకోలేదు అనుకుంటాం కదా. ప్రియులారా, ఒక పర్యాయము బాప్టిజం కొరకు చాలామంది సిద్ధపడుతూ ఉన్నారు. అలా సిద్ధపడుతున్న సమయంలో ఒక వ్యక్తి తను కూడా నేను బాప్టిజం తీసుకుంటాను అని పేరు ఇచ్చాడు. తర్వాత బాప్టిజం ఇచ్చే సమయానికి చూస్తే ఆ వ్యక్తి అక్కడ కనిపించలేదు. ఆయన ఎందుకు కనిపించలేదు? బాప్టిజం తీసుకుంటానని తీర్మానం చేసుకున్నాడు, కానీ ఎందుకు ఎందుచేత బాప్టిజం తీసుకోలేదు అంటే అతను చెప్పిన కారణాన్ని చూసినప్పుడు చాలా దుఃఖం కలిగింది. ఏంటి ఆ కారణం అని అంటే, వైట్ డ్రెస్ లేదు అని ఆయన బాప్తిజం తీసుకోవడానికి వెనకంజ వేశాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఆలోచన చేస్తున్నామా? సమయం మళ్ళా వస్తుందా? దేవుడు మరలా పిలుస్తారా? అదే ఒకవేళ చివరి పిలుపు అయితే, అదే మన జీవితంలో చివరి అవకాశమైతే, ఒకవేళ అదే దేవుడు మనకు ఇచ్చిన ఒక అద్భుతమైనటువంటి భాగ్యవంతమైన సమయమైతే, దాన్ని మనము చిన్న చిన్న కారణాలకు మనం ఒకవేళ విధేయత చూపించకుండా పోగొట్టుకుంటున్నామేమో. ఇక్కడ ప్రభు జకియాన్ని చూ చూచి పిలుస్తున్నారు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉంది. సమయం కూడా చెప్తున్నారు, నేడే జకియా నీకు దేవుడిచ్చిన సమయము ఈరోజే అని ప్రభు మాట్లాడితే ఆ సమయాన్ని గ్రహించి వెంటనే వెంటనే యేసుక్రీస్తు ప్రభుని సంతోషంగా తన ఇంట్లో చేర్చుకున్నట్లు పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. ఆయన ఆయన ఇంటి వారు కూడా రక్షణ పొందడానికి అది కారణమైంది. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఆలస్యం చేయకు. పౌలు గారి ద్వారా ప్రభు చెప్పారు, మిక్కిలి అనుకూల సమయము ఇదే, రక్షణ దినము నేడే అని వ్రాయబడింది. ఒకవేళ ఇంకా నీవు రక్షించబడకుండా ఉన్నావా? నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకోకుండా ఉన్నావా? యేసయ్య స్వరం నీకు వినబడుతూ ఉన్నా, నేను అప్పుడే కాదు బాప్టిజం తీసుకోవడానికి ఇంకా సమయం ఉంది, యేసయ్యను అంగీకరించడానికి ఇంకా సమయం ఉంది, ఇంకా నేను యవ్వన కాలంలోనే ఉన్నాను, చిన్న వయసులోనే ఉన్నాను, చాలా బాధ్యతలు ఉన్నాయి, చాలా కార్యాలు నేను చేయవలసి ఉంది అని భావిస్తూ ఉన్నావా సహోదరుడా, ప్రియ సహోదరి?
ఆలయానికి వెళ్ళే విషయంలో కానీ, ఆరాధన చేసే విషయంలో కానీ, ఈరోజు చాలా పనులున్నాయి నాకు, మరొక వారం వెళతానులే, సమయానికి నేను వెళ్ళలేను, మధ్యలో వెళతానులే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి కారణాలు ఏమీ కూడా దేవుని ఆశీర్వాదం పొందడానికి మనకు మేలు చేయవండి. అవి కోల్పోయేటట్లుగానే చేస్తూ ఉంటాయి. కనుక కార్య ఆరంభము మేలు అనగా ప్రభు నీతో మాట్లాడిన వెంటనే నీవు దేవునికి విధేయత చూపించడం, దేవుని మాటకు విధేయత చూపించడం, అది మనకు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందండి. కనుక ప్రభు నీ కొరకిచ్చిన సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకోకపోతే నీవు అనుకున్న సమయంలో దేవుని కార్యాలు చూడలేవు అనే విషయాన్ని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, కార్య అంతము మేలు, అంతము మేలు. ప్రియులారా, సరి అయిన సమయంలో ప్రారంభించడం మాత్రమే కాదు, సరి అయిన సమయంలో ముగించడం కూడా నేర్చుకోవాలి. మనం సమయం అయిపోయిన తర్వాత నెమ్మదిగా ముగిస్తూ ఉంటే దానివలన ఉపయోగం ఏముంది చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుని ప్రార్థనలో తండ్రికి ఇలా చెప్పారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రితో చెప్తా ఉన్నారు, తండ్రి నీవు నాకు ఏ పని అయితే ఇచ్చారో దాన్ని నేను ఈ భూమిపైన సంపూర్ణంగా నెరవేర్చి ఉన్నాను. స్నేహితులారా, ఇక్కడ పూర్తి చేయవలసిన కార్యాలు ఇక్కడ పూర్తి చేయకపోతే, ఇప్పుడే పూర్తి చేయవలసిన కార్యాలు ఇప్పుడు పూర్తి చేయకపోతే, వాటిని మరలా మరలా వాయిదా వేసుకోవడానికి నీకు నాకు సమయం లేదు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. యేసుక్రీస్తు ప్రభు మానవుని యొక్క విమోచన కొరకే, సర్వలోక మానవాళి యొక్క విమోచన కొరకై ఈ లోకానికి వచ్చి ఉన్నారండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు ఈ భూమి మీద జీవించారు. అయితే మూడున్నర సంవత్సరాల కాలమే యేసయ్య పరిచర్య చేశారు. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో కూడా లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా యేసయ్య మార్చుకుని ప్రతి మానవుని యొక్క పాప శాపాన్ని తనపైన వేసుకొని అందరికీ కూడా విమోచన దయచేయడానికి యేసయ్య పూనుకొని ఉన్నాడు. అది మూడున్నర సంవత్సరాల కాలం అండి. ఆ మూడున్నర సంవత్సరాల కాలంలోనే, ఆ కొద్ది కాలంలోనే యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీకు నాకు ఎంత సమయం ఇవ్వబడిందో మనకు తెలియదు. ఇంకా ఎంతకాలం దేవుణ్ణి ఆరాధించే అవకాశం ఉందో, ఎంతకాలము దేవుని వాక్యాన్ని వినే అవకాశాన్ని దేవుడు మనకిచ్చారు? ఇంకా ఎంతకాలము నీవు నేను రక్షణ పొందడానికి దేవుడు సమయాన్ని కేటాయించారు? మనకెవరికి తెలియదండి. ఇంకా సమయం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే అని మనం ముగించవలసిన వారమై ఉండి నిర్లక్ష్యం చేస్తూ వాయిదా వేసుకుంటూ పోతూ ఉంటే సమయం కాస్త అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ముగిస్తాను అని అంటే ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? తలాంతుల ఉపమానంలో యజమానుడు చెప్పాడు, నేను మరలా వస్తాను, మీరు ఈ తలాంతులతో వ్యాపారం చేయండి అని చెప్తే అందులో ఐదు తలాంతులు తీసుకున్నవాడు, రెండు తలాంతులు తీసుకున్నవాడు ఏమాత్రము ఆలస్యం చేయకుండా వాటిని రెట్టింపు చేసే పనిలో పూర్తిగా నిమగ్నమైపోతే ఒక్క తలాంతు కలిగినటువంటి వాడు ఎంత నిర్లక్ష్యంగా తన కాలాన్ని వ్యర్థం చేసుకున్నాడో మనకు తెలుసు కదండి. వారు అనుకొనని సమయంలోనే యజమానుడు వచ్చారు. చెప్పకుండానే వచ్చేసారు. ఆయన వచ్చిన వెంటనే లెక్క అడుగుతున్నారు. నీకిచ్చిన తలాంతు, నీకిచ్చిన సమయము, నీకిచ్చిన అవకాశాన్ని ఏం చేశావు అంటే ఒక్కొక్కరు చెప్తున్నారు. ఐదు తీసుకున్నవాడు, అయ్యా నేను సమయంలోనే నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగపరుచుకుని ఐదుకు ఐదును చేర్చాను అని చెప్పాడు. మరొకడు రెండుకు రెండును చేర్చాను అని చెప్పాడు. మరొకడు చెప్తున్నాడు కారణాలు, నీవు అలా ఉన్నావు గనక నేను ఇలా చేశాను, నీవు ఎలాంటి మనస్సు కలిగిన వాడు గనక నా మనసు నేను ఎలా మార్చుకున్నాను. ప్రియులారా, ప్రభు చెప్తున్నారు, అయ్యో నువ్వు దుష్టుడవు లేక వ్యర్థుడవు, సోమరివి, చెడ్డవాడివి అని మాట్లాడి అతనికి శిక్ష వేసినట్లుగా వాక్యంలో చదువుతూ ఉన్నాము. సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని కార్యాల పట్ల నిర్లక్ష్యంగా ఉండొద్దు. దేవుడిచ్చిన సమయాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. నీవు రక్షించబడ్డానికి ఒక సమయము, నీ జీవితంలో కార్యాలు ముగించడానికి ఒక సమయము, ఇవన్నీ కూడా ప్రభు నీకు నాకు అనుగ్రహిస్తూ ఉన్నప్పుడు జ్ఞానం కలిగి మనం జీవించుదామండి. అజ్ఞానంతో కాదు ప్రియులారా. మనము ఈ లోకపు మనస్సు కలిగి కాదు, దేవుని మనస్సు కలిగి లోకములో జీవించగలిగినప్పుడు మన జీవితం చాలా దీవెనకరంగా ఉంటుంది. కనుక ఉదయకాలం ప్రభు మాటలు వింటున్న ప్రియ దైవజనమా, ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవుని కొరకు మనం జీవించే జీవితం కానీ, దేవుణ్ణి ఆరాధించే ఆ సమయం కానీ, దేవుని మాటకు విధేయత చూపించే ఆ పరిస్థితులు కానీ, లేక దేవుని కార్యాలను ముగించే విషయంలో కానీ మనం ఎలా ఉన్నాం, సమయాన్ని ఎలా తీసుకుంటున్నాము అనేది ఆలోచన చేసుకుందాం. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. పోయిన సమయం తిరిగి మరలా రాదు. ఉన్న సమయాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉందాం. ఒకవేళ ఇంకా రక్షించబడకపోతే గనక ఇది మిక్కిలి అనుకూల సమయము. నేడే నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన రక్షణ దినమని జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు ప్రభువారికి సంపూర్ణంగా నీ జీవితాన్ని అప్పగించుకొనుము. అలాగే దేవుని కార్యాలు నిర్లక్ష్యం చేయకుండా సమయంలోనే, ప్రభు ఇచ్చిన సమయంలోనే వాటిని ముగించడానికి కూడా దేవుని సహాయం కోరుకుందా. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.
పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమ స్వరూపుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వేకువజామున మా ప్రభ పరిశుద్ధ దినమందు మీరు మాతో మాట్లాడుతున్నారు. సమయము ఎంత విలువైనదో, మేము సమయాన్ని ఏ రీతిగా చూడవలసిన వారమై ఉన్నామో, సద్వినియోగం చేసుకునవలసిన వారమై ఉన్నామో మాతో మాట్లాడుతున్నారు. మీ వాక్యం విని మేమందరము కూడా మా ప్రభ సమయాన్ని పోగొట్టుకోకుండా, మా జీవితంలో విలువైన కాలాన్ని నిర్లక్ష్యం చేయకుండా మాకు మెలకువ, జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం విన్న వారందరినీ కూడా ఆశీర్వదించండి నాయన. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. మేమందరము కూడా ప్రభువ మిమ్మలను ఆరాధించి హృదయపూర్వకంగా మిమ్మల్ని మహిమపరిచి ఆశీర్వదించబడే భాగ్యం చేకూర్చండి. దైవజనులను, వారి కుటుంబాలను, వారికి ఇచ్చిన పరిచర్యను మీరు దీవించి మహిమ పొందమని, ఈ దిన దీవెనలు మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండును గాక. ఆమెన్.